అందరికీ నమస్కారం. ఈరోజు Meena Rashi వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అధికారులతో మీ సంబంధాలు ఈరోజు సానుకూలంగా ఉంటాయి. మీ పనితీరుకు గుర్తింపు లభించే అవకాశం ఉంది. మీ సలహాలను వారు స్వీకరిస్తారు. మీరు వారి నుండి మద్దతు పొందుతారు. ఇది మీ కార్యాచరణకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. మీ నిజాయితీ, నిబద్ధత వారికి స్పష్టంగా కనిపిస్తాయి. అయితే కొన్నిసార్లు మీ పనితీరుపై అనవసరమైన విమర్శలు లేదా అధిక ఒత్తిడి ఎదురయ్యే అవకాశం ఉంది. కొన్ని పనులలో జాప్యం వల్ల అధికారుల నుండి తొందరపాటు వ్యాఖ్యలు వినాల్సి రావచ్చు. కాబట్టి మీ పనిని జాగ్రత్తగా సమయానికి పూర్తి చెయ్యడం చాలా అవసరం. ఆధ్యాత్మికంగా ఉన్నతమైన అనుభూతులు కలుగుతాయి. దేవాలయాలను సందర్శించడం, ధ్యానం చెయ్యడం వల్ల మనశ్శాంతి లభిస్తుంది. మీ విశ్వాసం పెరుగుతుంది. దైవంపై భక్తి పెరుగుతుంది. ఆనందానికి ఈరోజు మీకు కొదవ ఉండదు. మీ చుట్టూ ఉన్న వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. చిన్న చిన్న సంఘటనలు కూడా మీకు గొప్ప సంతోషాన్నిస్తాయి. మీ దినచర్యలో చిన్నపాటి ఒత్తిడి చోటు చేసుకున్నా దానిని అధిగమించి ఆనందంగా గడపగలరు. ఆఫీసులో ఈరోజు మీకు అనుకూల వాతావరణం ఉంటుంది. మీ సహోద్యోగులతో సత్సంబంధాలు కొనసాగుతాయి. మీ పనికి మంచి సహకారం లభిస్తుంది. మీ ప్రతిభకు తగిన అవకాశాలు లభిస్తాయి. కొత్త ప్రాజెక్టుల విషయంలో కొంచెం ఆలోచనతో వ్యవహరించాలి. మీ ఆరోగ్యం పట్ల ఈరోజు కొంచెం శ్రద్ధ వహించాలి. స్వల్ప అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆహార నియమాలను పాటించడం, తగినంత విశ్రాంతి తీసుకోవడం చాలా ముఖ్యం. ఆర్థికంగా చూస్తే ఈరోజు మీకు అనుకూలమైన రోజు. ఊహించని ఆదాయ మార్గాలు కనిపించవచ్చు. అయితే అనవసరమైన ఖర్చులకు మాత్రం దూరంగా ఉండటం మంచిది. పెట్టుబడుల విషయంలో జాగ్రత్త అవసరం. మీ పొదుపును పెంచుకోవడానికి ఇది సరైన సమయం. కార్యక్రమాలు, శుభకార్యాలు, మీ ప్రణాళికలు, ఆచరణ. ఈరోజు మీరు ఏదైనా ముఖ్యమైన కార్యక్రమాన్ని చేపట్టే అవకాశం ఉంది. మీ ప్రణాళికలు విజయవంతంగా అమలు చేయడానికి సరైన సమయం కోసం వేచి ఉండటం ముఖ్యం. ఆకస్మిక నిర్ణయాలు తీసుకోకుండా అన్ని కోణాలను పరిశీలించిన తరువాత ముందుకు సాగండి. కుటుంబంలో మీకు ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుంది. ఇంట్లో శుభకార్యాల ప్రస్తావన వస్తుంది. క్రీడాకారులకు శుభదాయకమైన రోజు. మీరు మీ క్రీడా నైపుణ్యాలను ప్రదర్శిస్తారు. మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. శిక్షకుల నుంచి మీకు ప్రోత్సాహం లభిస్తుంది.
ఈరోజు మీరు అనవసరమైన గొడవలకు దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. చిన్నపాటి విషయాలు కూడా పెద్ద వాగ్వాదానికి దారితీయవచ్చు. ఇది మీ మానసిక ప్రశాంతతను దెబ్బతీస్తుంది. మీ మాటలపై చాలా పట్టు ఉండాలి. ఆవేశపడి మాట్లాడటం వల్ల మీరు తరువాత పశ్చాత్తాపపడవచ్చు. మౌనంగా ఉండటం కొన్నిసార్లు మంచి పరిష్కారం. కొందరు వ్యక్తులు మిమ్మల్ని కావాలని గొడవల్లోకి లాగే ప్రయత్నం చేయవచ్చు. వారి పట్ల జాగ్రత్తగా ఉండాలి. మీ కోపాన్ని నియంత్రించుకోవటం ఈరోజు అత్యవసరం. లేకపోతే సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంది. ఈరోజు మీరు ప్రయాణాలు చేసేటప్పుడు, ముఖ్యంగా వాళ్లతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ మాటలు అపార్థాలకు దారితీసే అవకాశం ఉంది. కొన్నిసార్లు తెలియక చిన్నపాటి తప్పులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. అలాంటి సందర్భాల్లో నిజాయితీగా క్షమాపణ కోరి వాటిని సరిదిద్దుకోవడానికి ప్రయత్నించండి. గత తప్పులను మనసులో పెట్టుకుని బాధపడటం వల్ల ప్రయోజనం ఉండదు. వైవాహిక జీవితంలో ఈరోజు ఆనందకరమైన క్షణాలు ఎక్కువవుతాయి. జీవిత భాగస్వామితో మీ అనుబంధం మరింత దృఢపడుతుంది. ఒకరిపై ఒకరికి నమ్మకం పెరుగుతుంది. చిన్న చిన్న అపార్థాలు ఉన్నా వాటిని మీ అవగాహనతో, ప్రేమతో పరిష్కరించుకుంటారు. ఈరోజు మీకు మానసిక ధైర్యం పెరుగుతుంది. సవాళ్లను ఎదుర్కోవటానికి మీరు సంసిద్ధంగా ఉంటారు. మీ అంతర్గత శక్తి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఏదైనా సాధించగలరనే నమ్మకం మీకు కలుగుతుంది. ఈరోజు మీపై మీకు నమ్మకం పెరుగుతుంది. అది మీ విజయానికి బాటలు వేస్తుంది. ఇతరుల పట్ల మీ విశ్వాసం బలపడుతుంది. ముఖ్యంగా సన్నిహితులతో మీ బంధం పదిలపడుతుంది. మీ లక్ష్యాలను సాధించడంలో మీ నమ్మకం ప్రధాన పాత్ర పోషిస్తుంది. కొత్త పనులు చేపట్టడానికి ఇది మంచి రోజు. ఈరోజు కొన్ని నమ్మక ద్రోహాలు లేదా మోసాలు మీ దృష్టికి రావచ్చు. ఇది ఇతరుల పట్ల మీ విశ్వాసాన్ని సన్నగిల్లేలా చేస్తుంది. అనవసరమైన అనుమానాలు సంబంధాలను దెబ్బతీస్తాయి. ఇతరులను గుడ్డిగా నమ్మడం వల్ల నష్టపోయే ప్రమాదం ఉంది. ప్రతి విషయంలోనూ అతిగా ఆలోచించకుండా మంచిని మాత్రమే స్వీకరించాలి. పరిశ్రమల రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి అభివృద్ధి కనిపిస్తుంది. మీ వ్యాపారంలో కొత్త ప్రణాళికలు విజయవంతమవుతాయి. పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన సమయం. మీ శ్రమకు తగిన ఫలితాలు దక్కుతాయి. ప్రేమ సంబంధాలలో ఈరోజు మీకు మధురానుభూతులు కలుగుతాయి. మీ భాగస్వామితో బంధం మరింత బలపడుతుంది. ప్రేమ, ఆప్యాయతలు పెరుగుతాయి. అనవసరమైన అపార్థాలు రాకుండా చూసుకోండి. అనవసరమైన అపార్థాలు రాకుండా చూసుకోండి.
ఈరోజు మీకు అద్భుతమైన ప్రేరణ లభిస్తుంది. మీ లక్ష్యాలను చేరుకోవడానికి మరింత ఉత్సాహంగా ఉంటారు. సమావేశాలు, చర్చలు, సమావేశాల నిర్వహణ. ఈరోజు మీరు ముఖ్యమైన సమావేశాలలో పాల్గొంటారు. ఈ సమావేశాలు మీ భవిష్యత్తుకు సంబంధించి కీలకమైన నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడతాయి. మీ అభిప్రాయాలను స్పష్టంగా, ధైర్యంగా తెలియజేయండి. మీ అభిప్రాయాలను స్పష్టంగా, ధైర్యంగా తెలియజేయండి. ఈరోజు విద్యార్థులుగా ఉన్న ఈ రాశివారికి అద్భుతమైన రోజుగా చెప్పవచ్చు. మీరు ఎప్పటినుంచో సాధించాలనుకున్న ఒక ముఖ్యమైన అంశంపై దృష్టి పెట్టగలరు. మీ పట్టుదల, కృషికి తగ్గ ఫలితాలను ఈరోజు మీరు ఖచ్చితంగా పొందుతారు. అయితే కొన్ని అనవసరమైన ఆలోచనలు, స్నేహితుల ప్రభావం వలన మీ ఏకాగ్రత కాస్త దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి వాటిని మీ దరిచేరనీయకుండా చూసుకోండి. గురువుల ఆశీస్సులు, పెద్దల మార్గనిర్దేశం మీకు చాలా ఉపయోగపడతాయి. పరీక్షలకు సిద్ధమవుతున్నవారు ఈరోజు మంచి ప్రణాళికతో ముందుకు సాగితే విజయాలు సొంతమవుతాయి. మీ వ్యవహారిక నైపుణ్యాలు ఈరోజు బాగా పనిచేస్తాయి. మీరు ఎదుర్కొనే ప్రతి సమస్యను చాకచక్యంగా పరిష్కరించుకుంటారు. సంభాషణలలో విజయం సాధిస్తారు. ఇతరులతో సున్నితంగా, సమర్థవంతంగా మాట్లాడతారు. కొన్ని సందర్భాలలో మీ మాట తీరు అపార్థాలకు దారితీయవచ్చు. కాబట్టి ఆచితూచి మాట్లాడండి. మన సంస్కృతి పట్ల మీకు ఈరోజు మరింత గౌరవం పెరుగుతుంది. పెద్దల పట్ల భక్తి, సంప్రదాయాల పట్ల ఆసక్తి కనబరుస్తారు. మీ ప్రవర్తనలో ఒక మంచి మార్పు వస్తుంది. కొన్ని ఆధునిక పోకడలు మిమ్మల్ని కొద్దిగా పక్కదోవ పట్టించే అవకాశం ఉంది. కాబట్టి మీ సంస్కృతికి కట్టుబడి ఉండండి. మీ సామాజిక గౌరవం ఈరోజు మరింత పెరుగుతుంది. ఇతరులకు సహాయం చేయడం వల్ల మీకు మంచి పేరు వస్తుంది. ఇతరులకు సహాయం చేయడం వల్ల మీకు మంచి పేరు వస్తుంది. మీరు ఈరోజు మీ సృజనాత్మకతను పూర్తి స్థాయిలో ప్రదర్శిస్తారు. కళలు, సంగీతం, రచన వంటి రంగాలలో ఉన్నవారికి ఇది చాలా అనుకూలమైన రోజు. కొత్త ఆలోచనలు, వినూత్న పద్ధతులతో అందరినీ ఆకట్టుకుంటారు. అయితే మీ సృజనాత్మకతకు తగిన గుర్తింపు లభించకపోవడం వల్ల కొద్దిగా నిరాశకు గురయ్యే అవకాశం ఉంది. మీ ప్రతిభను నలుగురికి తెలియజేయడానికి ఇది మంచి సమయం. స్నేహితుల విషయంలో ఈరోజు మీకు మిశ్రమ ఫలితాలున్నాయి. పాత స్నేహితుల నుంచి సహాయ సహకారాలు అందుతాయి. కానీ కొత్త పరిచయాల విషయంలో కొంత అప్రమత్తత అవసరం. మీ నిజమైన శ్రేయోభిలాషులను గుర్తించి వారితో స్నేహం కొనసాగించండి. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 3. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి కుంకుమ పువ్వు రంగు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.